సింగిడి స్త్రీల కార్యక్రమంలో మరో శకుంతల శ్రీమతి ఇందిరా రావు షబ్నవీస్ గారి కథానిక వింటారు.
మరో శకుంతల. నాయనా, నేను చదువుకుంటానే అంది మళ్ళీ ఎర్రటి ఎండలో రాళ్లు పగలగొడుతున్న ఎర్రన్న దగ్గరకు వచ్చి. ఏంది అన్నాడు ధారగా కారిపోతూ ఉన్న చెమటని మురికి బట్టతో తుడుచుకుంటూ. నేను చదువుకుంటానే మళ్ళీ ఆశగా. నేను చదువుకుంటానే అంది మళ్ళీ మళ్ళీ ఆశగా. ఎప్పుడూ ఏదో లొల్లి పెడతానే ఉంటావు, పో పోయి మీ అమ్మకి ఆకలైతోంది తిననీకి వస్తున్నా అని చెప్పు అని ఆ మాట పట్టించుకోకుండా ఒక్క కసురు కసిరాడు. చిన్నబుచ్చుకున్న మొహంతో పక్కన ప్లాస్టిక్ కవర్లతో కట్టిన గుడారంలాంటి గుడిసెలోకి వెళ్ళింది. తల్లి కట్టెల పొయ్యితో కుస్తీ పడుతోంది. పొగ గుడారం అంతా అలుముకుంది. ముందు తల్లి ఎక్కడుందో కళ్ళు చిట్లించుకుంటేనే గాని కనపడలేదు. అమ్మా అమ్మా నేను చదువుకుంటానే అంది తల్లి అవస్థ గమనించకుండా. అసలే కట్టెలు మండక పొగ, ఒళ్ళో చంటిపిల్ల ఏడుపుతో విసిగిపోయి ఉందేమో సంగమ్మ ఒక్క దరు వేసింది మళ్ళీ వీపు మీద. ఇప్పుడు చదువేందే, ముందు పోయి ఆడ ఇంకొన్ని కట్టెపుల్లలున్నాయి తేపో అని ఒక్క అరుపరిచింది. ఏడుపొచ్చింది మల్లికి. చదువుకుంటానంటే ఏందో ఎవ్వరూ ఇనుకోరు అనుకుంది. తన తల్లిదండ్రుల బీదరికం, వాళ్ళు ఊరూరా తిరిగి పని కోసం పడే కష్టం గమనించే వయసు కాదు. తల్లి తండ్రి ఒక తండాలో ఏడ పనుంటే ఆడ గుడిసే గుడారం వేసుకుని పని అయ్యాదాకా ఉండి మళ్లీ చాపా చెంబు పట్టుకుని ఊరూరా తిరగడమే. కాని ఈసారి తమ గుడిసె పక్కనే ఉన్న స్కూల్ని, అందులో రోజూ వెళ్తున్న పిల్లల్ని చూస్తుంటే తనకీ చదువుకోవాలనిపించింది మల్లికి. రాత్రి గుడారం బయట బొంత మీద పడుకొని ఆకాశంలో నక్షత్రాలు చూస్తూ అవన్నీ ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టాలనిపిస్తూ ఉంటుంది. కాని అన్ని లెక్కలు రాకపోయే. ఎట్లయినా చదువుకోవాలా, పెద్ద పెద్ద చదువులు చదవాలా, అవన్నీ ఎన్నున్నాయో లెక్క పెట్టాలా అనుకుంది. కాని తన కోరిక ఎట్లా తీర్చుకోవాలో తెలియలేదు. ఆ అవకాశం ఇంకో నెలకి కొంచెం పెద్ద పట్నం వెళ్ళినప్పుడు లభించింది మల్లికి. ఈసారి ఒక పెద్ద అపార్ట్మెంట్స్ కట్టేకాడ తల్లి తండ్రి కూలికి కుదిరారు. అక్కడే పక్కనున్న అపార్ట్మెంట్లో తల్లి గిన్నెలు బట్టలు చేయడానికి ఒప్పుకుంది. తల్లితో రోజూ సాయం వెళ్తున్న మల్లికి ఆ ఇంటి పెద్ద కూతురు పదో తరగతి చదువుతున్న రాగిణిని చూస్తే చాలా ఆరాధనగా ఉండేది. రోజూ మళ్ళీ వెళ్లేసరికి స్కూల్ యూనిఫామ్ వేసుకొని స్కూల్కి వెళ్లడం, మళ్ళీ వీళ్ళు సాయంత్రం బట్టలు మడతపెట్టడం లాంటి పనులకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తింటూ ఆడుకోవడమో చదువుకోవడమో చేస్తున్న రాగిణిని చూస్తే సినీస్టార్ను చూసినట్టే ఉండేది. రోజూ అడుగుదామనుకోని రాగిణి కనపడగానే ఏదో బెరుకు భయం. రాగిణి కనిపెట్టింది. ఒకరోజు పిలిచి ఏం పేరు నీది అని అడిగింది. మళ్ళీ అంది గొణుకుతూ. స్కూల్కి పోతున్నావా అంది. లేదు అన్నట్టు తల ఊపింది. స్కూల్కి వెళ్ళని పిల్లలు కూడా ఉంటారా అనుకుంది రాగిణి. అక్కా నాకు చదువు చెప్తావా అంది ధైర్యం తెచ్చుకొని.
ఆశ్చర్యంగా చూసింది. కాని పిల్లని చూస్తే జాలివేసి సరే అంది. మరి ఆలు ఏబీసీడీలు ఏమైనా వచ్చా అని అడిగింది. రాదు అన్నట్టు మళ్ళీ తల అడ్డంగా తిప్పింది. ఇంతవరకు ఈ పిల్ల పలక గాని కాగితం పెన్సిల్ గాని ముట్టుకోలేదని అర్థమైంది రాగిణికి. వెళ్ళి వాళ్ళమ్మకి చెప్పింది. సుధా మంచి చదువు చదువుకొని ఉద్యోగం చేస్తోంది. ఇలాంటి వాళ్లంటే జాలి దయా ఉన్నది. పూలే పాపం అడుగుతోంది కదా, చెప్పు, మంచి రోజు చూసి నువ్వే ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ కొనియ్యి అంది. నెక్స్ట్ సండే రమ్మని తనే పలకా బలపం కొని తెచ్చి వినాయకుడి ముందు పెట్టి మళ్ళీని దండం పెట్టుకోమంది. మళ్ళీ సంతోషం చెప్పనలవి కాదు. ఆ రోజు పొద్దుగాలే లేచింది. అడగకుండానే తల్లికి సాయం చేసింది. చెల్లినెత్తుకొని ముద్దాడింది. తాతకి ఛాయ్ తెచ్చిచ్చింది. కాలికి నూనె రాసింది. ఏందే ఏమైంది, ఇవాళ ఇంత హుషారుగున్నావు అన్నారు తల్లి తండ్రి. అక్క చదువు చెప్తోంది నాయనా అంది సంతోషంగా. ఎప్పుడు చూసినా చదువు చదువు అంటావు, ఇక ఈ సోమవారం అయితే నీ మదివి శేషుడే అన్నాడు. మళ్ళీ గుండెలో రాయిపడింది. అప్పుడే మదివా? తను చదువుకోవాలని ఎన్నో కలలు కంది. ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. దేవుడి దయవల్ల ఆ సంవత్సరం తాత చనిపోయిండు. ఏడాది అయినాకనే మది చెయ్యాలి అని అయ్యగారు చెప్పిండ్రు. అమ్మయ్యా అనుకుంది మళ్ళీ. మళ్ళీ చదువు నిరాటంకంగా ఇంకో సంవత్సరం సాగింది. మల్లికి లెక్కల్లో అపారమైన తెలివితేటలున్నాయని రాగిణి కనిపెట్టింది. ఏ లెక్కైనా చేయడానికి ఒక సెకండ్ కంటే తక్కువ టైం తీసుకుంటుంది. ఎంత పెద్ద లెక్కలైనా చిటికలో చేస్తుంది. తల్లితో అదే చెప్తే ఆశ్చర్యపోయి తను కూడా టెస్ట్ చేసి చూసింది. మళ్ళీ తెలివితేటలు చూసి ఆశ్చర్యపోయింది. ఈ అమ్మాయి ఇలాంటి తెగలో కాకుండా ఉండి ఉంటే గొప్పగా ఉండి ఉండేది అనుకుంది. పెళ్లి చేస్తానన్న సంగన్నను వారించి మళ్ళీ బాధ్యత తను తీసుకుంది. తనే ప్రైవేటుగా పది పన్నెండు డిగ్రీ ఎగ్జామ్స్ కట్టించింది. త్వర త్వరగా అన్ని పరీక్షలు క్లియర్ చేసింది మళ్ళీ. ఇంతలో రాహుల్లాగా రామ్కి మళ్ళీ జీవితంలో ప్రవేశించాడు. అదే బిల్డింగ్లో రామ్కి అద్దెకుంటున్నాడు ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో. ఏం చేస్తాడో ఎవరికీ తెలీదు. ఎప్పుడూ ట్రిమ్గా తయారయ్యి ఎక్కడికో పోతుంటాడు. మళ్ళీ ఏ అర్ధరాత్రో వస్తాడు. ఒకరోజు ఏదో కావాలని అడగడానికి వచ్చి సుధా రాగిణి మల్లి గురించి మాట్లాడుకుంటుంటే విన్నాడు. మల్లిని చూశాక ఏదో ఆలోచన మెదిలింది అతనిలో. అప్పటినుండి మళ్ళీ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించడం మొదలుపెట్టాడు. అదేమీ తెలియని మళ్ళీ అమాయకంగా అతని మాటలకి చూపించే ప్రేమకి మురిసిపోయింది. నెమ్మదిగా మల్లిని మురిపించే మాటలతో తన మీద ప్రేమ కలిగేటట్టు చేసుకున్నాడు. ఈసారి మల్లికి సంగన్న గూడెంలో రాజన్నతో పెళ్లి ముహూర్తం నిశ్చయించేశాడు. ఇంకో వారం రోజుల్లో పెళ్లి.
మల్లికి అస్సలిష్టం లేదు. తాను లెక్కలు చేయడంలో చాలా తెలివైందన్నాడు రాంకీ. పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెయ్యలేరని, తనని వేరే దేశం తీసుకుపోతే అక్కడ అందరూ తన తెలివితేటలకి కాళ్ళు మొక్కుతారని అన్నాడు. అట్లా పోవాలే, ఈ రాజనం చేసుకొని ఈ గూడెంలో రాళ్లు కొట్టుకుంటూ అబ్బా ఎట్లా తప్పించుకోవడం? దానికి ఉపాయం రాంకీ చెప్పాడు. ఒకరోజు ఇద్దరం పట్నం పారిపోదామని. కొంచెం భయపడినా అదే మంచిది అనిపించింది మల్లికి. ఇంట్లో తల్లి చీరల వెనకాతల దాచిన జీతం తీసుకొని రాంకీతో బండి ఎక్కింది. పట్నం పొంగానే మల్లి పేరు, వేషధారణ అంతా మార్చేశాడు ఎవరు గుర్తుపట్టకుండా. జాస్మిన్ అని పేరు పెట్టాడు. మల్లికి ఇంగ్లీష్ పేరు అన్నాడు. జుట్టు కట్ చేయించి ప్యాంటు షర్టు వేయించాడు. తండా పిల్ల నుండి విదేశీ యువతి లెక్క తయారు చేసిండు. కానీ ఎవ్వరితోటి నోరు మెదపకూడదని ముందే వార్నింగ్ ఇచ్చాడు. అన్నీ తానే మాట్లాడతానన్నాడు. ముందు చిన్న స్కూల్లో మళ్ళీ షో పెట్టించాడు ఎవరితోటో మాట్లాడి. మొదటి రోజు కాళ్ళు వణికాయి మల్లికి. కానీ ఒక్కసారి లెక్కలు ముందుకు రాగానే తనను తాను మర్చిపోయింది. ఎంత పెద్ద లెక్కలైనా నిమిషాల్లో చేసేసి అందర్నీ ఆశ్చర్యపరిచింది. రాంకీ శ్రమ ఊరికే పోలేదు. నెమ్మదిగా ఇండియా అంతా జాస్మిన్ ప్రతిభ అన్ని పేపర్లలో, మీడియాలో బయటకొచ్చింది. పల్లెలో అంత మీడియా లేకపోవడం, అందులోనూ జాస్మిన్ పూర్తిగా మారిపోవడంతో అక్కడ ఈ విషయం వెలుగులోకి రాలేదు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. నెమ్మదిగా డబ్బు చేతిలో బానే పడుతోంది జాస్మిన్ షోల వల్ల. ఈ నోటా ఆ నోటా విదేశాలకు కూడా పాకి అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కూడా ప్రవాస భారతీయులు అన్ని ఖర్చులతో ఇద్దరినీ పిలిచి షో ఇప్పించారు. ముందు ఒక స్వర్గంలో ఉన్నట్టే ఉండింది మల్లికి. తన పూర్వజన్మ సుకృతం రాంకీ పరిచయం అనుకుంది. రాంకీ చెప్పంది అడుగు కూడా ముందుకు వేయదు. కావలసినవన్నీ రాంకీ కొంతెస్తాడు. షో అయిపోయాక రూములో కూర్చొని తినడం, టీవీ చూడడం, వేరే ఎవరితోటి మాట్లాడడానికి వీల్లేదని మొదట్లోనే హెచ్చరించడం వల్ల ఎవ్వరూ ఫ్రెండ్స్ లేరు. భాష కూడా అంత బాగా రాదు. లెక్కల్లోనే గాని భాషలో అంత పట్టు సాధించలేకపోయింది. అయినా ముందు నుండి కూడా భయం, జంకు వల్ల ఎవరితోనూ కలవలేకపోయింది. ప్రెస్ మీట్లలో కూడా చాలా ముక్తసరిగా జవాబులు చెప్పేది. తన సెక్రటరీ అని పరిచయం చేసుకుని రాంకీ అన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పేవాడు. తల్లిదండ్రులకి తన గొప్పదనం చూపించాలనే భావన ఇన్నాళ్లు ఉన్నా భయంతో చెప్పలేకపోయింది. ఒక రెండు సంవత్సరాలయ్యాక ఆర్థికంగా కూడా నిలదొక్కున్నాక ధైర్యం తెచ్చుకొని రాంకీని అడిగింది తన తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్లమని. వద్దంటాడేమో అనుకుంది, కాని ఆశ్చర్యంగా వెంటనే ఒప్పుకున్నాడు. నేను ముందు ఎక్కడున్నారో కనుక్కొని వస్తాను అన్నాడు. అలా వెళ్ళినవాడు నాలుగు రోజుల తర్వాత మొహం వేళ్లాడేసుకొచ్చాడు. ఏమైంది, ఎక్కడున్నారో తెలిసిందా అంది సంతోషంగా భుజం కుదుపుతూ.
మౌనంగా చేతిలో ఉన్న పేపర్ ఇచ్చాడు. ఒక ఆరు నెలల క్రితం హైదరాబాదులో ఒక భవనం కడుతుండగా అందులో పనిచేస్తున్న భార్యాభర్త ఒక అమ్మాయి దుర్మరణం అని ఫోటోలున్నాయి. కానీ గుర్తుపట్టలేకుండా ఉన్నాయి. గుండెలు పగిలేలా ఏడ్చింది. వారం రోజులు అన్నం నీళ్లు ముట్టలేదు. ఓపిగ్గా ఉన్నాడు రాంకీ. నెమ్మదిగా స్పృహలోకి వచ్చింది. ఇప్పుడు తనకెవ్వరూ లేరు రాంకీ తప్ప. మల్లికి పట్టరాని దుఃఖం వచ్చింది. ఏమనుకున్నాడో నెల రోజుల వరకు ఎవరితోటి షోలు ఒప్పుకోలేదు రాంకీ. నెల్లాళ్లకి మళ్లీ మామూలే. ఒక రకంగా లెక్కలు చేస్తూ ప్రపంచాన్ని మర్చిపోతుంది మళ్ళీ. ఏదో లోకానికి తీసుకెళ్ళిపోతాయి ఆ లెక్కలు, పజిల్స్. అవి సాధిస్తుంటే తెలియని ఆనందం, ప్రపంచాన్ని జయించినంత ఆనందం, సంతోషం. నెమ్మదిగా డబ్బులు చేతిలో పడుతున్న కొద్దీ రాంకీలో మార్పు వచ్చింది. బాగా తాగడం ఎక్కువైంది. నాలుగైదు సార్లు ఎవరో అమ్మాయిలతో మాట్లాడడం కూడా వింది ఫోన్లో. తనని పెళ్లి చేసుకోమని అడిగింది చాలాసార్లు. తను పెళ్లి చేసుకుంటే చేసుకున్న అమ్మాయి ఆరు నెలలు తిరగకుండా చనిపోతుందని ఎవరో జ్యోతిష్కుడు చెప్పాడు. అతను చెప్పినవన్నీ నిజం అయ్యాయి. అందుకే తను ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోలేనని ఇలాగే ఉందామని కబుర్లు చెప్పి మళ్లీ అడగకుండా చేశాడు. తన రాత ఇంతే అనుకుంది. జీవితంలో లెక్కలు తప్ప ఇంకేమీ సంతోషం, ఆనందించతగ్గ విషయం ఏదీ లేదు. రాను రాను చాలా విసుగు పుడుతోంది మల్లికి. రాంకీ కూడా ఒక్క షో ఉన్న రోజు తప్ప ఎక్కువగా పట్టించుకోవట్లేదు. బెంగళూరులో ఉన్నప్పుడు ఇల్లు తీసుకున్నాడు అద్దెకి. అక్కడ భాష రాక ఎవరితో మాట్లాడేది కాదు. ఇలా ఎక్కడైనా షో ఉంటే సర్వీస్ అపార్ట్మెంట్ తీసుకునేవాడు. ఇంట్లో ఎవరూ మాట్లాడేవాళ్ళు లేక ఇరవై నాలుగు గంటలు టీవీ చూసుకుంటూ ఇదేం జీవితం అనిపిస్తోంది. కానీ రాంకీని తప్పించుకొని వెళ్ళలేదు. వెళ్తే ఎలా బతకాలో తెలీదు. తనకంటూ తన జీవితం కావాలనిపిస్తోంది. ఏ లెక్కలు చూసి సంతోషపడిందో ఇప్పుడు అవే లెక్కలు విసుగు తెప్పిస్తున్నాయి. ఈసారి గుజరాత్ వచ్చారు షో కోసం. ఆ హిందీ అసలే రాదు మల్లికి. అన్నీ ఎప్పట్లాగే రాంకీ చూసుకుంటున్నాడు. ఎందుకో తన తండా రోజులు గుర్తుకొచ్చి అద్దాల గాజులు చీర కట్టుకుందామనిపించింది. కారులో వస్తుంటే గుజరాతీ అమ్మాయిని చూసి ఏ కళనున్నాడో అడిగితే ఒప్పుకున్నాడు. సాయంత్రం డ్రైవర్ని అరేంజ్ చేస్తాను, బజారుకెళ్ళి కొనుక్కో అని డబ్బులిచ్చాడు. ఎప్పుడూ ఏదీ అడగలేదు మళ్ళీ. ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో ఇదే మొదటిసారి. అతనికి జాలి వేసినట్టుంది. సాయంత్రం కారులో బజార్లోకి వెళ్లి చీర కొన్నాక పక్కన అద్దాల గాజుల షాపు కనిపించింది మల్లికి. ఆ షాపులోకి వెళ్ళింది. అక్కడ కొన్నాక కౌంటర్లో ఉన్న యువతిని ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఆమె కూడా రెండు మూడు సార్లు మల్లి వైపు చూసి నెమ్మదిగా మళ్ళీ అంది గొడుగుతున్నట్టుగా, నమ్మలేనట్టుగా. కాళీ అంది గబుక్కున మళ్ళీ. దగ్గరగా వచ్చి గట్టిగా కౌగలించుకుంది మల్లిని. నువ్వు బతుకున్నవే, చనిపోయినావని చెప్పిండ్రు అంది. నేను పోవడం ఏంది అంది అయోమయంగా. అదే ఆ రాంకీగాడు మన ఊరుకొచ్చి నువ్వు యాక్సిడెంట్లో పోయినవని యాక్సిడెంట్ ఉన్న న్యూస్ చూపిండు, అందరం నిజమే అనుకున్నాం. నాయనా అమ్మని పట్టుకొండు చాలా కష్టమైంది అంది. అంటే ఒకటేసారి తాను చనిపోయినట్టు వాళ్ళకి, వాళ్ళు పోయినట్టు తనకి లేని న్యూస్ను ప్రింట్ చేయించి మోసం చేసిండన్నమాట. కోపంతో బాధతో వణికిపోయింది. పరిస్థితి అర్థం చేసుకొని కాళీ ఇక్కడ్రా అని షాపు లోపల చిన్న రూంలోకి తీసుకుపోయి నీళ్లు తాగిచ్చింది తాగనికి. ఎంత దుర్మార్గుడు, తన డబ్బు కోసం ఇంత మోసం చేస్తాడా? వాడు మనిషా పశువా? తలుచుకుంటే ఒళ్ళంతా కోపంతో ఊగిపోయింది. మరి ఇప్పుడు ఏడ ఉన్నారు వాళ్ళు అంది. నేను ఈడకి మనువు చేసుకుని వచ్చినా, వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతున్నది. మరి తర్వాత ఏమైంది నాకెరకలేదు గాని అన్న ఆడనే ఉన్నాడు, నేను అడుగుతాలే, ముందు కళ్ళు మొహం జర కడుక్కురాపో అంది. కాసేపటికి తేరుకొని వచ్చి, కాళీ నేను ఎక్కువసేపు ఉంటే రాంకీకి అనుమానం వస్తుంది, రేపు వాడు ఊరికి పోతుండు, నీ నెంబరి రేపు మాట్లాడతా అని నెంబర్ తీసుకుని బయటపడింది. రూమ్కొచ్చింది గాని దుఃఖం ఆగలేదు. ఎంతసేపు అలా ఏడుస్తోందో తెలియలేదు. ఇంతలో డోర్ తీస్తున్న శబ్దం విని గబుక్కున వాష్రూంలోకి దూరింది. అసలే ఆవలించకుండానే పేగులు రెక్కపెట్టే రాంకీ ఆడికి తెలిసిందంటే తన ప్రాణాలకే ముప్పు అనిపించింది. కాసేపటికి మొహం కడుక్కొని కొంచెం మేకప్ వేసుకొని బయటకు వచ్చింది. రాంగానే అనుకున్నట్టే అడిగాడు రాంకీ, ఏంది అట్లా ఉన్నావు అని. చాలా రోజులైంది కదా ఎండలో పోయి, వచ్చిన దగ్గర నుండి తన చాలా నొస్తోంది అంది. తనకి షో ముందు తర్వాత మామూలుగా తలనొప్పులు ఎప్పుడూ ఉండేవే, అదే అనుకున్నాడు రాంకీ. రెండు రోజులు రాంకీ ఊరికి వెళ్లే వరకు ఉగ్గపట్టుకొని ఉంది మళ్ళీ. అతను పూర్తిగా వెళ్ళిపోయాడు అనుకున్నాక వెంటనే ఫోన్ చేసింది కాళీకి. తను ఫోన్ ఎత్తగానే, కాళీ నేను మల్లిని అంది. మళ్ళీ అన్నకి ఫోన్ చేసినా నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పలే, ఎందుకైనా మంచిదని. అమ్మా నాయనా ఆంధ్రాలో ఉన్నారంట లంబసింగి అని, ఆడ ఏదో పెద్ద పని అయితా ఉంటే పోయిండ్రు అని చెప్పిండు అన్న అంది. కాళీ నేను ఎట్లయినా ఈడ నుండి బయటపడాలి రామ్కి తెలియకుండా, నువ్వే ఎట్లనో చెప్పే అందే అర్థిస్తూ. అదే నిన్నంతా ఆలోచించినా చూసినావు కదా, నాకిప్పుడు ఆరు నెలలు నిండుతున్నాయి, అమ్మకాడికి డెలివరీకి పోవాలి. మా అత్తమ్మ మామయ్య అందరూ హైదరాబాద్ చూడలే ఎప్పుడు, అందరం పోదాం అంటున్నారు. ఒక పది మంది మీ కలిసిపోతాం, నువ్వు హైదరాబాద్ దాకా వస్తే ఆడ నుండి వేరే పోవచ్చు అంది. అట్లనే మరి ఎప్పుడు ఎట్లా రాంకీకి తెలియకుండా ఎట్లా రావాలే అంది ఆతృతగా. అన్నీ నేను ఆలోచించి చెప్తా, మళ్ళీ ఫోన్ చేస్తాలే అన్నాడు అంది.
ఒక పది దినాలు అయ్యాక ఎన్నడో చెప్పింది కాళీ. అదృష్టవశాత్తు రెండు రోజుల ముందు తన షో ఒక పెద్ద యూనివర్సిటీలో ఉంది, అయిపోతుంది. అయినాక రెండు మూడు రోజుల వరకు పైసలు వసూలు చేయనీకి ఈడనే ఉంటాడు రాంకి, అవగానే పోవచ్చు, అనుమానం రాకుండా అనుకుంది. అనుకున్న రోజుకి షో అయిపోయింది. వెళ్ళిపోయే సంతోషంలో ఎప్పటికంటే సంతోషంగా చేసింది మళ్ళీ. ఏమైంది అన్నాడు ఆమెలో మార్పు కనిపెట్టి. నిన్న ఒక కొత్త లెక్క సాల్వ్ చేసిన, ఇన్ని దినాలు రాలే నాకు, అందుకే మంచిగా అనిపించింది అంది. నిజమే అనుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడూ తను కొని తెచ్చిన లెక్కల పుస్తకాల్లో లెక్కలు కూర్చొని కుస్తీ పడుతూ ఉంటుంది. వచ్చిన రోజు సంతోషంగా, రాని రోజు మూడాఫ్లో ఉంటుంది. అలాగే అనుకున్నాడు. అనుకున్న రోజు వచ్చింది. షోలో వచ్చిన డబ్బు బీరువాలో పెడతాడు. కొత్తలో కొన్ని రోజులు టెస్ట్ చేశాడు, మళ్ళీ ఏమైనా తీస్తోందా అని. మల్లికి ఆ డబ్బు మీద ఆసక్తి లేదు. ఎప్పుడూ అతన్ని అడగకుండా ఒక్క పైసా కూడా ముట్టుకోలేదు. తనకి ఏదైనా కావాలి అని ఎప్పుడూ అడగనూ లేదు. ఇన్ని సంవత్సరాలు అది చూశాక మల్లి మీద నమ్మకం కుదిరింది. అందుకే డబ్బు ఎంత ఉంటే అంత బీరువాలో పెట్టేస్తాడు. ఇలాంటి హోటల్ లాంటివైతే సూట్ కేసులో పెట్టి తనకు కావలసినంత తీసుకెళ్లి బయటకు వెళ్ళి అది ఖర్చు అయ్యేంత వరకు ఎంజాయ్ చేసి వస్తాడు. మళ్ళీ మరో షో దొరికే వరకు ఖర్చులు పద్దులు అన్నీ అతనివే. అతను వెళ్ళగానే పెట్టెలో ఎంతుందో కూడా చూడలేదు. ఆ డబ్బు తీసుకుంది. మొదటిసారి తన సంపాదన తను ముట్టుకుంటోంది అనుకుంది. ఇది నా సంపాదన అనుకుంటే చాలా గర్వంగా అనిపించింది. ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది. బయట తలుపు దగ్గరగా వేసి రైల్వే స్టేషన్కి వెళ్ళింది. అక్కడ ఒక కౌంటర్ దగ్గర ఖాళీ నిలబడి ఉంది. మళ్ళీ చూడగానే ఓ సంచి చేతిలో పెట్టి, ఇందులో మా గుజరాతీ చీర, ఓ చిన్న దిండు ఉన్నాయి. చీర మా పద్ధతిలో కట్టుకొని నువ్వు కూడా కడుపుతో ఉన్నట్టు ఆ పిల్లో పెట్టుకొని అదిగో ఆరో నంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగి ఉన్న ట్రైన్లో ఎస్ సిక్స్ కంపార్ట్మెంట్కి వచ్చేయి అని గబగబా వెళ్ళిపోయింది. అలాగే అక్కడ దగ్గరలో ఉన్న వాష్రూమ్కి వెళ్ళి ఖాళీ చెప్పినట్టుగా తయారయ్యి తన బట్టలు అదే బ్యాగులో పెట్టి వస్తూ వస్తూ అక్కడ బయట ఉన్న డస్ట్బిన్లో పడేసి ట్రైన్ వెతుక్కుంటూ వెళ్ళింది. ఎస్ సిక్స్ లోపల తను చెప్పినట్టే పది మంది ఉన్నారు. ఒక నలుగురు ఆడవాళ్లు, మిగిలిన వాళ్ళు మగవాళ్ళు, పిల్లలు. అందర్నీ తమ ఊరు పిల్ల, తను కూడా పుట్టికి హైదరాబాద్ వస్తోంది అని పరిచయం చేసింది కాళీ. కాసేపటికి ఇద్దరు ముగ్గురు మగవాళ్లు అందర్నీ వెతుక్కుంటూ వస్తున్నారు. రాంకీని గుర్తుపట్టింది మళ్ళీ. గుండె దడదళ్లాడింది. చప్పున ఖాళీ ఒళ్ళో పడుకొని నిద్రపోతున్న చంటివాణ్ణి తన ఒడిలో అడ్డంగా వేసుకొని ముసుగు కిందకి లాక్కొని పాలిస్తున్నట్టుగా అటువైపు తిరిగి కూర్చుంది. రాంకీ వచ్చాడు గాని ఇంతమంది ఆడవాళ్లను చూసి ఎవరో ఫ్యామిలీ అనుకొని మిగిలిన కంపార్ట్మెంట్స్ వెతకడానికి హడావుడిగా పరిగెత్తాడు. అమ్మయ్యా అనుకుంది కాని హైదరాబాద్ చేరే వరకు కూడా గుండెలు బితుకుబితుకుమంటూనే ఉన్నాయి. కానీ కాళీ వాళ్లది చాలా సందడి కుటుంబం. అందరూ సరదాగా నవ్వుతూ తుళ్ళుతూ ఉన్నారు. కుటుంబం అంటే ఇలా ఉండాలి అనుకుంది. ఇన్నాళ్ళు తనేం కోల్పోయిందో ఒక్కసారి కళ్ల ముందు కనిపించింది. హైదరాబాద్ చేరాక కాళీకి మరోసారి మనస్ఫూర్తిగా వీడ్కోలు చెప్పి విశాఖపట్నం, అక్కడి నుండి లంబసింగి వెళ్ళింది. తల్లి తండ్రి పనిచేసే చోటు వెతుక్కోవడం కష్టం కాలేదు. మళ్ళీని చూడగానే ఇద్దరూ ముందు నమ్మలేదు బతికే ఉందని. ఎవరో అలా ఉన్నవాళ్ళొచ్చి మోసం చేస్తోంది అనుకున్నారు ముందు. తర్వాత వాళ్ళ కళ్ళనీళ్లు ఆగలేదు. తనకి వచ్చిన నచ్చిన విద్య ఊరికే పోకూడదు అనుకొని నెమ్మదిగా ఆ పల్లెలో, ఆ తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పిల్లలకి లెక్కలు బోధిస్తూ ఇంతింతై వటుడింతై అన్నట్టు అతి కొద్ది కాలంలోనే ఆ రాష్ట్రం అంతా శకుంతల రేఖాగణిత ఇన్స్టిట్యూట్ పేరుతో అనేక ఇన్స్టిట్యూట్లు ప్రారంభించి మంచి పేరు తెచ్చుకుంది. తన తల్లిదండ్రుల్ని కూలి పని మాన్పించి తనకంటూ ఒక చిన్న సొంత ఇల్లు కట్టించి అన్ని సౌకర్యాలు వారికి ఏర్పాటు చేసింది. చెల్లిని కూడా చదువుకోమని ప్రోత్సహించి అనతి కాలంలోనే ఇంటర్ స్టేట్ ఫస్ట్లో పాస్ అయ్యేలాగా కృషి చేసింది. చెల్లి పేరు, తన ఇన్స్టిట్యూట్ సాధించిన ఘన విజయాలని పేపర్లో తల్లిదండ్రులకు చూపిస్తూ వాళ్ల కళ్లలో ఆనందం చూసి సంతోషంతో, ఇది కదా నా ప్రపంచం, ఇన్నాళ్ళు అన్ని లెక్కలు చేసిన దాన్ని ఇదే సరైన లెక్క నా జీవితానికి అని తెలుసుకోలేకపోయాను అనుకుంది మరో శకుంతల.
మీరు ఇంతవరకు మరో శకుంతల శ్రీమతి ఇందిరారావు సబ్నవీస్ గారి కథానిక విన్నారు.